సార్ నమస్తే సార్.
నమస్తే అండి.
ఇప్పుడు pavankalyan కాలబేరానికి మన posani కృష్ణమురళి వచ్చినట్టు తెలుస్తుంది. మీరు నన్ను గిట్ట విడుదల చేయకపోతే నేను ఇక్కడనే ఆత్మహత్య చేసుకుంటా అనే విధంగా కన్నీరు పెట్టుకొని మరి చేసుకొని చెప్పడం జరిగింది. సో ఇదంతా కూడా నిజం అనుకోవచ్చా?
ఇప్పుడు జడ్జిలు అమాయకులు ఉండరు. వాస్తవంగా మనం ఏం డ్రామా చేసినా, ఏ కథలు చేసినా ఎంతో మంది దొంగలను చూస్తారు, ఫ్యాక్షనిస్టులను చూస్తారు, గూండాలను చూస్తారు, ఆర్టిస్టులను చూస్తారు. ఎవరి ప్రవర్తన ఎలా ఉందో వాళ్ళు గమనిస్తూ ఉంటారు. జడ్జిలు అంటే దేవుడితో సమానం. వాళ్ళ దగ్గర మనం పిల్లి గంతులు వేస్తే ఊరికే పట్టేసుకుంటారు. నువ్వు ఎన్ని నాటకాలు వేసినా, ఎన్ని చిల్లర పిల్లి గంతులు వేసినా జడ్జిల ముందు చెల్లదు. ఎందుకు చెప్పినా నేరస్తుడు నేరస్తుగానే చూస్తారు వాళ్ళు. కాబట్టి ఈ posani కృష్ణమురళి ఎన్ని అనే ముందు తెలియదా? ఇప్పుడు అన్ని బూతులు మాట్లాడే ముందు రేపు పొద్దున్న ప్రాబ్లం అవుతుంది తెలియదా? తెలియాలి కదా.
అంటే అక్కడ కూడా ఒక మాట అన్నాడు, నాకు ఇద్దరు పిల్లలు ఉన్నారు, నాకు 2 సార్లు ఆపరేషన్ అయింది, 2 స్టంట్లు పడ్డాయి గుండెలో అనే విధంగా. మరి మాట్లాడినప్పుడు గుర్తుకు రాలేదా అనే విధంగా కూడా కొంతమంది అంటున్నారు.
అంటే నువ్వు ఏది పడితే అది మాట్లాడేసి స్టంట్లు పడితే వదిలేస్తారండి? కాదు, నువ్వు మాట్లాడింది సభ్య సమాజం తలదించుకునేలా మాట్లాడావు. అసలు చరిత్రలో రాజకీయనాయకుడు కానీ, సినిమా యాక్టర్ కానీ, ఒక సెలబ్రిటీ కానీ ఎవడైనా సరే మాట్లాడేటప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడాలి. ప్రజానీకం, యువత మిమ్మల్ని అనుసరిస్తూ ఉంటుంది, మీ భాషను అనుకరిస్తూ ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడాలి. ఈవేళ కోర్టు దగ్గర కోర్టు ముందు కన్నీళ్లు పెట్టుకున్నంత మాత్రాన ఎవరు కరిగిపోరు. నీ నీచ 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 సంస్కృతి గురించి తెలిసిన ప్రతి ఒక్కడు కూడా నేను తిట్టుకుంటున్నాడు. జాలి కలగట్లా posani కృష్ణమురళిని చూస్తే. అలాంటప్పుడు ఎన్ని ఏడుపులు ఏడ్చినా కోర్టు ఆ ఏడుపులకు స్పందించదు.
ఒకవేళ pavankalyan గారి కాలు పట్టుకొని క్షమించడని వాళ్ళ తల్లి వాళ్ళ పిల్లల కాలు పట్టుకుంటే క్షమించే అవకాశం ఉందంటారా మరి?
అంత చేసుకోవాల్సిన అవసరం ఏముందండి? కోర్టులో కేసులు బెయిల్ వస్తుంది, నేను చంపేస్తారేంటి? నువ్వు చేసిన తప్పుకి శిక్ష అనుకో, శిక్షను అనుభవించి వచ్చేసి ఎన్ని రోజులు సంవత్సరాలు సంవత్సరాలు ఏం పెట్టారు కదా. నువ్వు తిట్టి బూతులు తిట్టావు, మన సమాజాన్ని కలుషితం చేసావు. ఆ కలుషితం నుంచి బయటపడు, నోరు శుభ్రం చేసుకుని బయటకు రా. బాగా నువ్వు బెదిరిస్తే బెదిరిపో కోర్టులు, నువ్వు ఏడిస్తే జాలి చూపు కోర్టులు. అక్కడ జరిగిన ప్రాసెస్ ఏంటి, నువ్వు అన్న మాటలు ఏంటి, అవి ఎలా పరిగణనలో తీసుకుంటారు? పరిగణలో తీసుకుని నిన్ను జైల్లో పెడతారు. అంటే ఆ మాత్రానికి ఎందుకు ఏడుపు? ఎన్నో కథలు రాశావు, ఎన్నో చరిత్రలు చూసావు, కోర్టు గురించి రాశావు, జడ్జిల గురించి రాశావు, అన్నిటి గురించి రాసిన తర్వాత ఇవాళ ఎందుకు ఏడటం నువ్వు? ఈ తప్పు ఏ తప్పు చేస్తే ఏ శిక్ష పడుతుందో నీకే తెలుసు. తెలిసి కూడా నువ్వు డ్రామాలు ఆడుతున్నావు అంటే ఇది కరెక్ట్ కాదు posani కృష్ణమురళి గారు. మీరు చేసిన తప్పుకి చాలా శిక్ష అనుభవించాలి, కానీ ఇంతటితో అయిపోయింది కాబట్టి ఏదో అనుభవించేసి వచ్చేయండి, మీకు మంచి జరుగుతుంది. రేపొద్దున మాట్లాడేటప్పుడు మంచిగా మాట్లాడండి, మీకు న్యాయం జరుగుతుంది.